రామేశ్వరంలో రాముడు శివలింగం ప్రతిష్ఠించాడని అందరికీ తెలుసు. కానీ రామేశ్వరం ఒక్కటే కాదు, రాముడు వెళ్ళిన దారంతా శివలింగాలను ప్రతిష్ఠిస్తూ వచ్చాడని తెలుసా? అలాంటి రామేశ్వర లింగాల పరంపరలో తెలుగు రాష్ట్రాల దగ్గర ఉన్న ఒక శక్తివంతమైన క్షేత్రమే ఈ కీసరగుట్ట. ఈరోజు రామేశ్వర లింగాల కథ నుంచి కీసరగుట్ట మహిమ వరకు పూర్తిగా తెలుసుకుందాం, వచ్చేయండి. రావణాసురుడు బ్రాహ్మణ వంశానికి చెందినవాడు కావటంతో అతని సంహారం తర్వాత శ్రీరాముడికి బ్రహ్మహత్యా పాతకం సోకుతుంది. ఆ పాతకం తొలగించుకోవడానికి శ్రీరామచంద్రమూర్తి శివుణ్ణి శరణు వేడుకున్నాడు. శివుని ఆజ్ఞ మేరకు రాముడు తన ప్రయాణ మార్గంలో అనేక చోట్ల శివలింగాలను ప్రతిష్ఠించాడు. వాటినే సాంప్రదాయంగా రామేశ్వర లింగాలు అని పిలుస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, పురాణాలు రాముడు ప్రతిష్ఠించిన అన్ని శివలింగాల పూర్తి జాబితాను చెప్పవు. కానీ సాంప్రదాయం ప్రకారం ఆయన ప్రయాణించిన దారంతా శైవక్షేత్రాలు ఏర్పడ్డాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది తమిళనాడులోని రామేశ్వరం. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాల్లో రామేశ్వర సాంప్రదాయానికి చెందిన శివలింగాలు ఉన్నాయని నమ్మకం. అలాంటి రామేశ్వర లింగాల పరంపరలో తెలుగు రాష్ట్రాలకు అత్యంత దగ్గరగా హైదరాబాద్కు కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక విశిష్టమైన క్షేత్రమే ఈ కీసరగుట్ట. ఇక్కడ కొలువై ఉన్నాడు రామలింగేశ్వర స్వామి. సరే, ఈ కీసరగుట్ట చరిత్ర తెలుసుకుందాం రండి. రాముడు 101 శివలింగాలను ప్రతిష్ఠించాలని నిర్ణయించి ఆంజనేయ స్వామిని కైలాసానికి పంపుతారు. హనుమ త్వరగా శివలింగాలు తీసుకురా అని ఆజ్ఞాపిస్తారు. కానీ ముహూర్తం దగ్గర పడింది, హనుమంతుడు ఇంకా రాలేదు. ముహూర్తం దాటిపోకూడదని రాముడు సీతాదేవితో కలిసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అదే ఈరోజు కీసరగుట్టలోని ప్రధాన శివలింగం. కొంతసేపటికి హనుమంతుడు 101 శివలింగాలతో వచ్చాడు. ముహూర్తం పూర్తయిందని తెలుసుకుని తన శ్రమ వృధా అయిందన్న బాధతో ఆ శివలింగాలను అక్కడే నేలపై చల్లాచెదురుగా వదిలేశాడని స్థానిక సాంప్రదాయ కథనం చెబుతుంది. అందుకే ఈరోజు కూడా కీసరగుట్ట పరిసర ప్రాంతాల్లో చిన్న చిన్న శివలింగాలు కనిపిస్తాయి. భక్తుల నమ్మకం ప్రకారం మనస్సులో కోపం తగ్గాలంటే, కుటుంబ కలహాలు తొలగాలంటే, శివుడు త్వరగా ప్రసన్నుడవ్వాలంటే కీసరగుట్ట దర్శనం చాలా శుభప్రదం.
మరి ఈ కీసరగుట్ట ఎలా వెళ్ళాలో తెలుసా మీకు? హైదరాబాద్ నుంచి 30 నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బైక్ కానీ కార్ కానీ ఉంటే సుమారు ఒక గంటలో వెళ్ళిపోవచ్చు. ఈ కీసరగుట్టకి బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే మీరు ట్రైన్లో రావాలనుకుంటే ఎక్కడి నుంచి అయినా హైదరాబాద్ దాకా చేరుకుని హైదరాబాద్ నుంచి మేడ్చల్ కూడా ట్రైన్లో చేరుకోవచ్చు. అక్కడ నుంచి ఆటోలో మనం కీసరగుట్ట వెళ్ళచ్చు. అదే విజయవాడ నుంచి సుమారుగా 270 కిలోమీటర్ల దూరంలో ఉంది. ట్రైన్ ద్వారా హైదరాబాద్ వచ్చి తర్వాత రోడ్ ట్రావెల్ ద్వారా మనం ఇక్కడికి చేరుకోవచ్చు. అప్రాక్సిమేట్గా మనం హైదరాబాద్ నుంచి డే ట్రిప్లో 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాగే విజయవాడ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ వస్తే 1500 నుంచి 2500 మధ్యలో మనకి బడ్జెట్ అవుతుంది. శివరాత్రి రోజున ఇక్కడ ప్రత్యేక అభిషేకాలు, రాత్రంతా జాగరణ జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రతి సోమవారం దీపోత్సవాలు, ప్రత్యేక పూజలు చాలా ఘనంగా జరుగుతాయి. రామేశ్వరంలో రాముడు భక్తి కనిపిస్తే కీసరగుట్టలో రాముడి సంకల్పం, హనుమంతుడి భక్తి, శివుడి కరుణ కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పవిత్ర క్షేత్రాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.